గురుభ్యో నమః. జై గురుదత్త. ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తుంది. నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తుంటుంది. నేను ఈరోజు టాపిక్ వచ్చేసి మరుగుమందు. ఒకటి కడుపుకు పెట్టేది, రెండోది వచ్చేసి లిక్విడ్ బట్టలకి, ఒంటికి, జుట్టుకు పెడతారు ఈ మందు అనేది. ఈ మందు ఎవరికి పెడతారంటే మీ మాట ఎవరు వినకుండా పోతారో, మీ మాట దాటి ఎవరు వెళ్ళిపోతారో వాళ్ళకి పెట్టాలి. అత్త కోడల మధ్యలో గొడవ ఉన్నా, భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నా, లవర్స్ ఎవరైనా విడిపోయి ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, బయట అక్రమ సంబంధాలు పెట్టుకొని చెడు వ్యసనాలకు ఎవరైనా అలవాటు పడి ఉంటే వాళ్ళకి ఈ మందు అనేది, ఈ మరుగు మందు అనేది పెడతారు. అప్పుడు మీ చెప్పు చేతులకు రావడం అనేది జరుగుతుంది, మీరు చెప్పినట్టు వినడం అనేది జరుగుతుంది. మీరు కనబడకుండా ఉంటే ఒకటికి పదిసార్లు మిమ్మల్ని ఫోన్ చేసి పిలిపించుకోవడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. డైరెక్ట్ మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారాగా మరుగు మందు అనేది పంపించబడుతుంది.